బ్రహ్మముడి సీరియల్లో రాజ్ మరియు కావ్య జీవితంలో కొత్త సవాళ్లు ఎదురవుతాయి. రాజ్ తన తండ్రితో గొడవపడి, కావ్య గర్భంపై చేసే నిర్ణయం ఆందోళన కలిగిస్తుంది. అతని నిర్ణయం ఏమిటో తెలుసుకుందాం. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు అంటే ఎనిమిది వందల ముప్పై రెండో ఎపిసోడ్లో బిడ్డ కోసం రాజ్ పడే తాపత్రయం ఏంటో కళ్లకు కట్టింది. ఇటు తండ్రిపైకే ఎదురు తిరగడం, అటు హాస్పిటల్లో ఓ పరిచయం లేని వ్యక్తికి బిడ్డ పుట్టడం ఎంత గొప్ప విషయమో చెబుతూ క్లాస్ పీకడం చూస్తే రాజ్ తన బిడ్డ విషయంలో ఎంత ఎమోషనల్గా ఉన్నాడో అర్థమవుతుంది. తండ్రిని అవమానించిన రాజ్. రుద్రాణి చిచ్చు బ్రహ్మముడి సీరియల్ సోమవారం ఎపిసోడ్ తండ్రి సుభాష్ను రాజ్ నానా మాటలు అనే సీన్తో మొదలవుతుంది. తన బిడ్డ కావ్య విషయంలో బాధలో ఉన్న రాజ్ ఆఫీసుకు ఎందుకు వెళ్లడం లేదని అడిగినందుకు తండ్రిని అనరాని మాటలు అంటాడు. తనకు గతం గుర్తు లేనప్పుడు మీరు ఆఫీసు పనులు చూసుకున్నారు కదా, అయినా బిజినెస్ నష్టం వస్తే ఏమవుతుంది? డబ్బు లేకపోతే చచ్చిపోతారా? ఒక్క రోజైనా అయిన వాళ్ల కోసం బతకండి అంటూ సుభాష్ను నానా మాటలు అని వెళ్ళిపోతాడు. ఇదే అవకాశం అనుకొని రుద్రాణి చిచ్చు పెట్టాలని చూస్తుంది. పెళ్ళాం వచ్చిన తర్వాత తండ్రి చేదయ్యాడంటూ సుభాష్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. ఇందిరాదేవి జోక్యం చేసుకుని తిట్టడంతో వెళ్ళిపోతుంది. అసలు రాజ్కు ఏమైందని కావ్య, ఇందిరా, కళ్యాణ్ను అడుగుతారు. తనకు తెలియదని, ఇంతకుముందు ఏదో ఫోన్ వచ్చిన తర్వాత అలా చేస్తున్నాడని అంటాడు. అటు రాజ్ మరో డాక్టర్కు ఫోన్ చేస్తాడు. చాలా మంది డాక్టర్లు నో చెప్పినా తన ప్రయత్నం ఆపడు. ఆ డాక్టర్ మాత్రం కావ్యకు బిడ్డ పుట్టడానికి ఒక అవకాశం ఉంది. అది ఇంక్యుబేటర్. ఏడో నెల తర్వాత బిడ్డను తీసి అందులో పెట్టొచ్చు. కానీ అప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెసే ఉంటాయి. ఒక్కోసారి తల్లి, బిడ్డ ఇద్దరికీ ప్రమాదం అని చెబుతుంది. దీంతో రాజ్ మరింత ఫ్రస్ట్రేట్ అవుతూ ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే కావ్య అక్కడికి వస్తుంది. రాజ్కు ధైర్యం చెప్పిన కావ్య కళ్యాణ్ తనకు అంతా చెప్పాడని రాజ్తో అంటుంది కావ్య. మీరు ఏదో పెద్ద సమస్యలో ఉన్నట్లు తెలిసిందని అంటుంది. కావ్యకు నిజం తెలియలేదని రాజ్ ఊపిరి పీల్చుకుంటాడు. ఏదైనా సమస్య ఉంటే భార్యగా తనతో పంచుకోమని చెబుతుంది. తమను తక్కువగా చేసి చూడొద్దని, మీ సమస్యకు తాను కూడా ఏదైనా పరిష్కారం చూడగలనేమో అని అంటుంది. కానీ రాజ్ మాత్రం అది చెప్పుకోలేని సమస్య అంటూ మౌనంగా ఉండిపోతాడు. మామయ్యతో అలా మాట్లాడటం తప్పు. వెంటనే క్షమాపణ చెప్పండి అని రాజ్తో కావ్య అంటుంది. అతడు తన తప్పు తెలుసుకొని సరే అంటాడు. సుభాష్ కంటతడి. ఓదార్చిన అపర్ణ అటు రాజ్ అన్న మాటలకు సుభాష్ బయటకు వెళ్లి కంటతడి పెడతాడు. అపర్ణ అతని దగ్గరికి వెళ్లి ఓదారుస్తుంది.
ఆఫీసుకు వెళ్లడం ఇష్టం లేకపోతే ఆ విషయానికి చెబితే సరిపోతుంది కదా. తనకు డబ్బు పిచ్చి పట్టిందని ఎలా అంటాడు అని సుభాష్ అంటాడు. పిల్లలు ఒక్క మాటంటే ఏమవుతుందిలే తాను ఇన్నాళ్లూ అనుకున్నానని, కానీ ఇప్పుడు రాజ్ తనను అన్న తర్వాత ఆ బాధేంటో తెలిసిందని చెబుతాడు. రాజ్ ఫ్రస్ట్రేషన్లో కాదు. ఏదైనా పెద్ద బాధలో ఉన్నాడు కాబట్టే అలా మాట్లాడాడు అని సుభాష్ అంటాడు. ఆ సమస్యేంటో ఓ తల్లిగా నువ్వు వెళ్ళి కనుక్కో. వాడు నీకైతే చెబుతాడని అపర్ణకు చెబుతాడు. తండ్రికి రాజ్ క్షమాపణ. నిజం చెప్పలేనంటూ. అప్పుడే రాజ్ అక్కడికి వస్తాడు. తానేదో ఫ్రస్ట్రేషన్లో అలా మాట్లాడానని, మీరే తన దేవుడు అని రాజ్ అంటాడు. తాను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి వచ్చానని చెబుతాడు. వెంటనే సుభాష్ కాళ్లు పట్టుకొని క్షమించమని అడుగుతాడు. తనను కొట్టండని అంటాడు. కానీ సుభాష్ మాత్రం అతన్ని హత్తుకుంటాడు. ఓ నాన్నగా నీమీదే తనకు ప్రేమే ఉందని, కానీ ఈ నాన్నకు వచ్చిన సమస్యేంటి అని రాజ్ను సుభాష్ అడుగుతాడు. కావ్య కూడా ఇదే ప్రశ్న అడుగుతుంది. సమయం వచ్చినప్పుడు మీరు అడగకపోయినా తానే చెబుతానని రాజ్ అని వెళ్ళిపోతాడు. హాస్పిటల్లో వ్యక్తికి క్లాస్ పీకిన రాజ్ అటు డాక్టర్ను కలవడానికి రాజ్ హాస్పిటల్కు వెళ్తాడు. అక్కడ ఓ వ్యక్తి తన భార్యకు అబార్షన్ చేయించడానికి వస్తాడు. ఆమె తనకు ఇష్టం లేదని అంటుంది. ఆమెపై ఆ వ్యక్తి మండిపడటంతో రాజ్ జోక్యం చేసుకుంటాడు. బిడ్డను చంపడానికి నీకు మనసెలా వచ్చిందిరా అని తిడతాడు. తనకు ఆర్థిక స్థోమత లేదని అతడు చెబుతాడు. భార్యతో కాపురం చేసేటప్పుడు ఆ విషయానికి తెలియదా? అసలు బిడ్డం పుట్టడం అంటే ఎంత అదృష్టమో తెలుసా? ఆ బిడ్డలు పుట్టని వాళ్లను అడుగు, ఆ బాధేంటో తెలుస్తుంది. నువ్వు ఒక్కసారి ఆడదానికిగా పుడితే అదేంటో అర్థమవుతుందని క్లాస్ పీకుతాడు. అటు రాజ్తో కళ్యాణ్ మాట్లాడుతూ. వదినకు అబార్షన్ తప్ప మరో మార్గం లేదని, కనీసం ఆమెనైనా బతికించుకోవాలని అంటాడు. దీంతో రాజ్ అబార్షన్ కోసం సిద్ధమవుతాడు. గదిలో పడుకున్న కావ్య దగ్గరికి వెళ్లి కడుపులో బిడ్డను చూస్తూ ఎమోషనల్ అవుతాడు. అంతటితో బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. చివరగా, రాజ్ తన తప్పును గ్రహించి తండ్రితో క్షమాపణ చెప్తాడు. కావ్య ప్రేమ, మద్దతు రాజ్కు ఓదార్పునిస్తాయి. కథలో ఎలాంటి మలుపులు వస్తాయో వేచి చూడాలి.